హలో అందరూ ఎలా ఉన్నారు? I hope you all are doing good. నేను, హనీ పాప అండ్ మమ్మీ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. పిల్లలైతే ఫుల్ ఖుషి.
Kiss, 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 kiss. Thank you Kumar, thank you Kumar.
Honey పాప కూడా ఫుల్ ఎంజాయ్ చేసింది. వాళ్ళ అన్నంటే దానికి పిచ్చి అసలు, ఫుల్ అరుస్తుంది వాడిని చూస్తే. చూసారు కదా మా త్రిషిక ఫస్ట్ అడుగులు, మాకన్నా ఎక్కువ తనే హ్యాపీ ఫీల్ అవుతుంది. సో అందరికీ బాయ్ చెప్పేసి మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఎంత దగ్గరున్నా, ఎంత ఫ్రీక్వెంట్గా కలిసినా మమ్మీ వాళ్ళ దగ్గర నుంచి దూరం వస్తుంటే ఏదో తెలియని బాధ ఉంటుంది. చెప్పండి, అందరికి అలానే అనిపిస్తుందా? Thanks for watching till now. Bye.